టమోటో రైతులందరికీ నమస్కారము. ఈరోజు ఓసూరు, పాలకోడు, కలకడ టమోటా మార్కెట్లో రేట్లు ఏ విధంగా పడుతున్నాయో తెలుసుకుందాము. మొదటగా కలకడ tamota market తీసుకుంటే కలకడ మనకు స్టార్టింగ్ ప్రైస్ రెండు వందల యాభై రూపాయల కాడ నుంచి అయితే స్టార్ట్ అయింది. మూడు వందల యాభై రూపాయల వరకు అయితే తీసుకున్నారు ఇప్పుడు దాకా వేలం పాటలో. ఇంకా మన సెకండ్ క్వాలిటీ తీసుకుంటే రెండు వందల అరవై, డెబ్బై, ఎనభై, తొంభై వరకు అయితే తీసుకుంటున్నారు. ఇంకా ఫస్ట్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే మూడు వందల నుంచి మూడు వందల యాభై రూపాయల లోపల అయితే పోతున్నాయి. మూడు వందల ఇరవై, ముప్పై, నలభై, యాభై అయితే పడుతున్నాయి. ఇంకా టాప్ రేట్ విషయానికి వస్తే మూడు వందల డెబ్బై రూపాయలు ఒక లాట్ అయితే అన్న ఒక లాట్ అయితే పడింది ఇప్పుడు దాకా. ఇప్పుడు దాన్ని వేలం పాటలు మాత్రమే ఈ రేటు. ఎక్కువ మొత్తంలో మూడు వందల ఇరవై, ముప్పై, నలభై అయితే పడుతున్నాయి. మంచి కాయలు, సూపర్ కాయలు అన్నీ కూడా. ఇంకా పాలకోట తీసుకుంటే అవి కూడా మనకు మూడు వందల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే తీసుకుంటున్నారు పాలకోట టమాటా మార్కెట్లో. ఇంకా తర్వాత మనం హొసూరు తీసుకుంటే హొసూరు నాలుగు వందల యాభై రూపాయల కాడ నుంచి స్టార్టింగ్ ఐదు వందల యాభై రూపాయల లోపల అయితే తీసుకుంటున్నారు. ఎక్కువ మొత్తంలో హొసూరు మార్కెట్ కాయలు తీసుకుంటే ఐదు వందల నుంచి ఐదు వందల పది, ఇరవై, ముప్పై, నలభై అయితే పడుతున్నాయి. ఇంకా టాప్ రేట్ తీసుకుంటే ఒక లాట్ అయితే ఆరు వందల రూపాయలు అయితే పడింది హొసూరు టమోటా మార్కెట్లో. ఇది ఇప్పుడు దాకా ఉన్నటువంటి మార్కెట్లో సంబంధించిన సమాచారము. ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.